హైదరాబాద్ కర్మన్ ఘాట్ వద్ద ఓ లారీ డ్రైవర్ బీభత్సం సృష్టించాడు. ముందు వెళ్తున్న ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టగా బైక్ నడుపుతున్న వ్యక్తి లారీ క్యాబిన్కు పట్టుకుని నిల్చున్నాడు. బైకును ఈడ్చుకుంటూ వెళ్తూ లారీ డ్రైవర్ వాహనాన్ని ఆపకుండా ముందుకు వెళ్లాడు. సుమారు రెండు కిలోమీటర్ల వరకు ఆపకుండానే వెళ్లాడు. ఇదంతా గమనిస్తున్న ఇతర వాహనదారులు లారీని వెంబడిస్తూ వీడియో తీశారు. లారీ ఎల్బీ నగర్ వైపు వెళ్తున్నట్లుగా వీడియో తీస్తున్న యువకుల మాటల వీడియోలో వినిపిస్తున్నాయి. వైరల్గా మారిన ఈ వీడియోపై పోలీసులు ఇంకా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగార్జునని అడిగి తెలుసుకుందాం. నాగార్జున, ఇది ఎప్పుడు జరిగింది? పోలీసులు స్పందించారా?
ఆ దీని మీద పోలీసులు స్పష్టతనిచ్చారు. అయితే దీనికి సంబంధించినటువంటి వివరాలు వెల్లడించారు. ఇది is Sadan PS పరిధిలో జరిగింది. బైరామల్ కూడా ఉన్నటువంటి ఫ్లైఓవర్ ఎక్కే సమయంలో ఇది ఘటన జరిగినట్టుగా పోలీసులు గుర్తించారు. అయితే వీడియో ఆధారంగా ఆ లారీని గుర్తించారు. అయితే పద్నాలుగవ తేదీ రాత్రి రాత్రి పదకొండు గంటల నలభై ఐదు పన్నెండు మధ్యలో ఈ ఘటన జరిగినట్టుగా తెలిసింది. అయితే ఆ లారీ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఆ ఒక ముందుగా ఉన్నటువంటి ఒక కారును ఢీకొన్నాడు. భయంతో అట్లాగే ముందుకు వెళ్లిపోవడంతో ఆ స్థానికులు కొడతారనే భయంతో ముందుకు వెళ్ళాడు. వెంటనే ఎదురుగా ఉన్నట్టు మరో బైక్ ను కూడా ఢీకొన్నారు. అయితే ఆ లారీని ఆపేందుకు ప్రయత్నించేటువంటి హఫీజ్ ఎవరైతే ఉన్నారో ద్విచక్ర వాహనదారుడు, అతను క్యాబిన్ ఎక్కి ఉండగానే ఆ డ్రైవర్ లారీని తీసుకొని ముందుకు అలానే వెళ్ళిపోయాడు. సుమారు రెండు మూడు కిలోమీటర్ల వరకు అలానే వెళ్ళారు. ఇదంతా వెనక నుంచి గమనిస్తున్నటువంటి కొంతమంది ద్విచక్ర వాహనదారులు వీడియో తీస్తూ ఆ పోలీసులకు ఫోన్ చేసే ప్రయత్నం చేశారు. ఇంతలోపే ఆ ఫ్లైఓవర్ ఎక్కిన తర్వాత వనస్థలిపురం ట్రాఫిక్ పోలీసులు సమీపంలో కనిపిస్తుంటే డ్రైవర్ లారీ డ్రైవర్ పృథ్వీరాజ్ ఎవరైతే ఉన్నారో అతను ఆ లారీని అక్కడ ఆపేసి పోలీసుల ఎదుట అతను లొంగిపోయినట్లుగా మనకు వెల్లడించారు. ఈ దీనిపై ఘటనపై is Sadan పోలీసులు విచారణ చేశారు. లారీ సహా డ్రైవర్ పృథ్వీరాజుని అదుపులో తీసుకొని అతన్ని రిమాండ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఎవరైతే ఆ క్యాబిన్ మీద ఉన్నారో అతను ద్విచక్ర వాహనదారు. అతను ఎలాంటి ప్రమాదం, ఎలాంటి గాయాలు కూడా కాలేదు. అతను బైక్ మాత్రమే ధ్వంసమైంది. అతను హఫీజ్ గా గుర్తించారు. అతను చాంద్రాయణగుట్ట ప్రాంతానికి చెందిన వారుగా గుర్తించారు. ఘటనపై ఇప్పటికే కేసు నమోదు చేసి లారీని స్వాధీనం చేసుకుని డ్రైవర్ ని రిమాండ్ కి పంపించారు. శ్రవంతి.
ధన్యవాదాలు నాగార్జున.